Hero Ajith దుబాయ్లో కార్ రేసింగ్లో పాల్గొంటూ ప్రమాదం జరిగింది, ఆయనకు గాయాలయ్యాయి అని చెప్పి ఒక వార్త వై- ఆయన ఆ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అసలు ఏం జరిగింది?
అజిత్కి యాక్చువల్గా లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఒక టీంని లాంచ్ చేశాడు, Racing team.
హ్మ్. Okay.
Present వీళ్ళు యూరోప్ మొత్తం అన్ని కాంపిటీషన్స్లో పాల్గొంటున్నారు.
హుహు.
ఈయన మీకు తెలియదు, నైన్టీన్ నైంటీస్లో ఈయన మంచి బైక్ రేసర్.
ఓకే.
ఇష్టం ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిరుచి. మన నాగచైతన్య కూడా రేసర్ తెలుసా?
అవును. అవును. తెలుసు.
అబ్బాయికి అప్పట్లో అవార్డులు బోల్డ్ వచ్చాయి సినిమాలోకి రాకముందు, జోష్కి రాకముందు, జోష్కి వచ్చాకనో రాకముందు అటు ఇటుగా నేను అప్పుడప్పుడు చూసా.
ఓకే.
అండ్ ఇప్పుడు మిగతా హీరోలు ఉంటారు, వాళ్ళ క్రికెట్ అంటే ప్రాణం.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిరుచి. తాప్సీ ఉంది కదా మన తాప్సీ, ఈవెంట్ ఆర్గనైజర్, పెళ్ళిళ్ళు చేస్తుంది, చక్కగా చేస్తుంది.
హ్మ్. ఓకే.
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిరుచి ఉంటుంది. ఈయనకి స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జనవరి లెవెన్ ట్వెల్వ్ ఇప్పుడు రేపు ఎల్లుండి ట్వంటీ ఫైవ్ రేస్ జరగాలి దుబాయ్.
హ్మ్.
దాంట్లో వీళ్ళ టీం అంతా ప్రాక్టీస్ చేస్తూ ఉంది, సొంత టీమే. ఈయన టీం పార్టిసిపేట్ చేస్తుంది, అందులో ఈయన కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు.
ఓకే.
ఇక్కడ ఒకవేళ ఈ టీం విన్ అయితే కనుక ఈయనది గ్రాండ్ డెబ్యూ అనుకోవచ్చు.
హుహు.
గతంలో కూడా రెండు మూడు నాలుగు కాంపిటీషన్లో పాల్గొన్నాడులే, local local F I A, formula B M B M W వీటిలలో.
హ్మ్.
బట్ ఇప్పుడు ఈయన టీం ఈ దుబాయ్ ఏంటంటే పెద్దది, ఇంటర్నేషనల్ లెవెల్ కాంపిటీషన్ ఇది.
ఓకే.
సో అక్కడ జరుగుతుంటే ఈయన వెళ్ళి పాల్గొందాం అనేసి అనుకున్నాడు. ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి.
అంటే ఇది ఓన్లీ ప్రాక్టీస్ వీడియోనేనా?
నేను ప్రాక్టీసే నిన్నగాక మొన్నే సింగపూర్కి వెళ్ళారు వీళ్ళు న్యూ ఇయర్కి, ఫ్యామిలీ అంతా.
ఓకే. హుహు. ఓకే.
అక్కడే వాళ్ళ పెద్ద అమ్మాయి అనౌష్క బర్త్డే కూడా ఉంటే అక్కడే చేశారు.
హుహు.
తర్వాత ఫిఫ్త్కి ఏమో వచ్చాడు, మళ్ళీ వెంటనే ఇటు బయలుదేరారు. మీరు అది కూడా చూడొచ్చు వీడియో, ఎయిర్పోర్ట్లో వాళ్ళ వైఫ్ పిల్లలు వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చింది.
హ్మ్.
వెళ్ళాడు, ప్రాక్టీస్ అవుతూ ఉంది. అది వేగంగా వచ్చి ఏమైందో తెలీదు, గోడని టపక్కుని గుద్దేసుకొని పల్టీలు కొట్టింది గాల్లో.
ఓకే.
భయపడ్డారు అందరు, ఏమైందని. లేదు, లేచి వచ్చాడు బాగానే. అంటే రీజన్ ఏంటంటే అజిత్ గారు ఆ వయసులో
హ్మ్.
ఏదో ప్రమాదం జరిగిందంటే ఆయనకి నేషనల్ వైజ్గా ఇంటర్నేషనల్ వైజ్గా అభిమానులు ఉన్నారు.
అవును.
అమ్మో ఏమైందో ఏమైందో మా సార్కి, ఇప్పుడు అవసరమా ఈ విన్యాసాలు ఎందుకు అనుకొని ఉండే.
ఎంతైనా వాళ్ళు సేఫ్టీ అవి వా యూజ్ చేస్తారు కదండీ! సేఫ్టీగా ఉండేలాగా.
ఖచ్చితంగా యూజ్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
బట్ ఏ ప్రమాదం జరిగినప్పుడు అయ్యో అంటాం కదా, అలా ఏం అవ్వలా, బాగానే ఉన్నాడు, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్. ఓకే.
అండ్ రేపు లెవెన్త్ ట్వెల్త్ జరిగే కాంపిటీషన్లో కూడా ఈయన పాల్గొంటాడు.
ఓహ్!
ఈ కాంపిటీషన్ పక్కన పెడితే చిన్న చిన్న క్రాషెస్ మా, ఇప్పుడు ఇట్లాంటి రాసుకుపోదా, ఇదంతా ఇది తాకితే నొప్పేదు, ఇట్లా
అంటే చ గాయాలయినాయి అన్నారు గదా! మళ్ళీ అంటే హుహు. హ్మ్.
కారు పల్టీలు కొడితే కనీసం తలకో ముక్కుకో మూతకి ఏమీ తగలకుండా అయితే ఉండదుగా.
హ్మ్. అవును.
అట్లా అలా ఒక గాయం, చిన్న చిన్న గాయాలు అయ్యాయి. But okay, that he can handle, ఎవరైనా can handle.
Okay.
అంటే పెద్ద ప్రమాదం ఏం కాదు, ఓకే. అండ్ ఈయనే కాదు, ఈయన టీం కూడా యూరోప్లో బీభత్సంగా పాల్గొంటూ గెలుస్తున్నారు. మంచి టీంని సెట్ చేసుకున్నాడు, మరి వాళ్ళు కూడా గెలుస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి లోకల్ ఐపీఎల్ ఫ్రాంచైజీలు హీరోలు కొంటారు కదా, అలా ఈయన ఒక రేసింగ్ టీంని కొనుక్కున్నాడు, పెట్టుకున్నాడు అనుకో.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో వీళ్ళ టీం ఎన్ని సక్సెస్లు సాధించినా అది ఆయనకే.